మేము చేసిన ఈ ఇల్లు తిరిగి చేసుకొచ్చిన సర్వేలు అధ్యక్ష పాల్గొనోళ్ళ గురించి పేర్లు చెప్తా అధ్యక్ష ఈ సర్వే యాభై రోజులు జరిగింది ఒక్కరోజు కాదు ఇళ్ళ దగ్గర కూడా వెళ్ళారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఎమ్మెల్యే గజ్వేల్ కల్వకుంట్ల తారక రామారావు గారు ఎమ్మెల్యే సిరిసిల్ల తన్నీరు హరీష్ రావు గారు ఎమ్మెల్యే సిద్దిపేట పద్మారావు గారు ఎమ్మెల్యే సికింద్రాబాద్ పల్ల రాజేశ్వరరెడ్డి ఎమ్మెల్యే సికింద్రాబాద్ పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి ఎమ్మెల్సీ మన అదొకటి అదేవిధంగా అధ్యక్ష అదేవిధంగా మా మిత్రులు పాళశంకర్ గారికి కూడా తెలవాలి శ్రీమతి డీకే అరుణ మహబూబ్ నగర్ ఎంపీ అధ్యక్ష వీళ్ళందరూ సర్వేలో పాల్గొనకుండా నేను అడిగిన కొంత మిత్రులను అందులో ఉన్న వాళ్ళని ఏందే సారు ప్రతిప ప్రధాన ప్రతిపక్ష నాయకుడు లేకపోతే వీళ్ళంతా మంత్రులు చేశారు ఎందుకు సర్వేలో పాల్గొంటలేరు అంటే అన్నా నువ్వు ఇచ్చిన నువ్వు ఇచ్చిన సర్వేలో ఇంతకుముందే చెప్పకనే పెద్దలు శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పారు ఒక మాట మీరు ఎన్ని వివరాలు అడుగుతా మా సారో లెక్కిస్తారని ఐదవ పేజీ ఐదవ పేజీలో ఏముంది అధ్యక్ష మీ భూమి వివరాలు చెప్పండి అని అడిగినాం అధ్యక్ష ఒక్క దెబ్బకే చంద్రశేఖరరావు గారు తారక రామారావు గారు హరీష్ రావు గారు వీళ్ళందరూ ఎవరు సమాచారం ఇవ్వలేరు అధ్యక్ష ఇప్పుడు మనం మేము మా అధ్యక్ష దీంట్లో అందరూ మూడు కోట్ల యాభై నాలుగు లక్షల నూట ముప్పై ఎనిమిది మంది సర్వేల పాల్గొంటే ఇక్కడున్న ఎమ్మెల్యేలు మంత్రులు అందరు వివరాలు ఇస్తే భూముల వివరాలు అడగంగానే సర్వేల పాల్గొన్నారా అధ్యక్ష సర్వేల వాళ్ళు వెనకాల నుంచి శంకర్ ని పాటు చేస్తున్నారు అధ్యక్ష అబద్ధాలు చెప్పి శంకర్ మంచే అధ్యక్ష నాకు తెలుసు పర్సనల్ గా కానీ ఆయన కూడా ఖరాబ్ చేసి ఇన్ ఇంత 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 ముఖ్యమైన ఇంత ఇంపార్టెంట్ మనం చర్చ చేస్తుంటే ఈ తప్పుడు నివేదికలు తీసుకొచ్చి ఈ లెక్కలు మాట్లాడుతున్నారు అధ్యక్ష అధ్యక్ష నేను ఒకటే మాట చెప్పదలుచుకున్నా పంతొమ్మిది వందల ముప్పై ఒకటే కాదు అంతకంటే ముందు పంతొమ్మిది వందల నలభై ఒకటి యాభై ఒకటి అరవై ఒకటి డెబ్భై ఒకటి ఎనభై ఒకటి తొంభై ఒకటి రెండు వేల ఒకటి రెండు వేల పదకొండు ప్రతి పది సంవత్సరాలకు జనాభా లెక్కలు చేసింది అధ్యక్ష రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటి జనాభాను ఈ రోజు వరకు లెక్కిస్తలేరు అధ్యక్ష ఎందుకంటే వాళ్ళకి జనాభా లెక్కించడం బలహీన వర్గాలకు వాళ్ళ హక్కులు ఇవ్వడం భారతీయ జనతా పార్టీకి ఇష్టం లేదు అధ్యక్ష ఎందుకంటే భారతీయ జనతా పార్టీ నిజంగానే ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు బలహీన వర్గాలకు ఏదైనా సాయం చెయ్యాలి అనుకుంటే రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కలు ఈ రోజు వరకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల జనవరిలో లో ఉన్నాం అధ్యక్ష